Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను మీకు ఒక డిఫరెంట్ మార్కెట్ని షేర్ చేస్తున్నాను మొత్తం అంతా కూడాను. నేనైతే ముందు మా ఇంటి దగ్గర నుంచి బస్సులో ట్రావెల్ స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి కంప్లీట్ స్టేషనరీ ఉంటుందండి. పిల్లలకి స్కూల్కి ఓపెన్ అయినప్పుడు కనుక మనం ఈ ప్లేస్కి వెళ్ళామంటే వన్ టైం స్టేషనరీగా తెచ్చేసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇది వచ్చేసి ఉస్మాన్ గంజ్ ముందున ఉంటుంది. ఉస్మాన్ గంజ్ కంటే కొంచెం ఒక 2-3 సందులు ముందు ఉంటుంది. కానీ మనకి అక్కడంతా బయటంతా డెకరేషన్ సామాన్లు, అల్లం వెల్లుల్లి అన్నీ అమ్ముతారు. స్టేషనరీ మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారనమాట. ఉత్తి స్టేషనరీ, తర్వాత పార్టీకి కావాల్సిన బెలూన్స్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. నేను ఈ అలవాటు పెట్టేసుకున్నాను. ఇది నాకు బాగా బెనిఫిట్ అవుతుంది. ఆఫీస్ స్టేషనరీకి అవ్వనివ్వండి, పాప స్కూల్ స్టేషనరీ అవ్వనివ్వండి, ఇలాంటి వాటి. కానీ ఇది నేను దీపావళి ముందు వెళ్ళాను. దీపావళి ముందు డెకరేషన్ అది చేసుకుంటాం కదా, సో ఆ డెకరేటివ్ ఐటమ్స్ అయితే విచ్చలవిడిగా బోలెడు ఉంటాయి. కానీ మనం ఫుల్ లాట్స్ తీసుకోవాలి. లైక్ 12 పీసెస్, 10 పీసెస్ అలా ఉంటాయి కదా. సింగిల్ సింగిల్ పీస్ తీసుకోవడానికి ఉండదన్నమాట. ఫస్ట్ అయితే మైథిలి బర్త్డే కూడా వస్తుంది. కొన్ని బెలూన్స్ అవి తీసుకుందామని చెప్పి ముందైతే బెలూన్స్ దాంట్లోకి వెళ్ళాను. నాకు అలాగే ఈ బబుల్ ర్యాప్ కూడా కావాల్సి ఉండింది. సో ఆ బబుల్ ర్యాప్ ప్రైస్ అది కూడా కనుక్కుంటున్నాను. ఇక్కడ క్యాప్స్ అన్నీ ఉంటాయి. క్యాప్స్లో కూడా చాలా డిఫరెంట్ క్యాప్స్, బ్యాక్గ్రౌండ్స్, తర్వాత బెలూన్స్, తర్వాత అన్నీ మన బర్త్డే పార్టీ జోన్స్కి కావాల్సిన ఆల్ పార్టీ జోన్స్కి కావాల్సినవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ డిఫరెంట్ ఏమంటాము బెలూన్స్ ఆ టైప్ అవన్నీని. సో ఇక్కడ నేను తలకిందులుగా చూపిస్తున్నాను అంతే. సో ఇక్కడ స్టిక్కర్స్, ర్యాప్స్, మనకి ఇంకా పార్టీ జోన్కి కావాల్సిన candles, caps, return gifts కూడా చాలా బాగున్నాయి. ఈ ప్లేస్లో పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ అవి కూడా మనం ఇక్కడ కొనేసి ఇవ్వచ్చు. అలాగే ఆరిగామి పేపర్ మన పిల్లలకి ఆర్ట్ వర్క్స్కి ఇస్తారు కదా, ఆరిగామి పేపర్స్, తర్వాత ప్యాకింగ్ షీట్స్, ప్యాకింగ్వి కూడా మనము 100 రూపీస్కి 10 షీట్స్ 12 షీట్స్ ఉంటాయి. సో మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది. మనం బయట షాప్స్లో తీసుకున్నట్టుగా సింగిల్ సింగిల్ షీట్స్ అయితే తీసుకోవడానికి అవ్వదు కదా. ఇక్కడ ఒకసారి మొత్తం ఓవరాల్ లుక్ అనేది మీకు చూపించేస్తున్నాను. పైన సాటన్ రిబ్బన్స్, తర్వాత ఇవన్నీ కూడా balloons, different colours of balloons with different combinations. So ఇవన్నీ స్టిక్కర్స్. ఇక్కడ ఎదురుగుండా మొత్తం అంతా కూడా రిటర్న్ గిఫ్ట్స్, పిల్లలన్నిటికీ రిటర్న్ గిఫ్ట్స్. ఇటువైపు క్యాప్స్, తర్వాత అవన్నీ బ్యాగ్స్ అనమాట. మనం పేపర్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఎదురుగుండా మొత్తం అంతా కూడా ఇంకా స్టేషనరీ షాప్సే, ఆల్ స్టేషనరీ షాప్స్. ఇదైతే దివాళీ డెకరేషన్కి స్పెసిఫిక్గా అయితే మాత్రం కొన్ని షాప్స్లోనే మనకి ఆఫర్ అనేది అంటే తక్కువ ప్రైస్కి వస్తుంది. అక్కడి నుంచి అక్కడ కంపేర్ చేసుకున్న ప్రైస్ వేరియేషన్ ఉంటుంది, అది కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. సో కొన్ని అంతా కూడా నేను ఇప్పుడు ఫస్ట్ కావాల్సిన బర్త్డే కావాల్సినవన్నీ కొనేసుకొని నెక్స్ట్ దివాళీకి ఆఫీస్లో డెకరేట్ చేస్తామన్నారు, దానికోసం అనేసి కొన్ని కావాల్సినవి తీసుకున్నాను. అలాగే వాటర్ దియాస్ అని, లైక్ ఇంకా స్టిక్కర్స్ అని, తర్వాత ఎలక్ట్రికల్ కలర్ బల్బ్స్ ఉంటాయి కదా, ఎలక్ట్రికల్ లైటింగ్స్ అవి. అండ్ ఇక్కడ స్టిక్కర్స్ చూడండి, ఇవన్నీ కూడా అంటించుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా అంటించుకునేవి. హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి, హ్యాంగింగ్స్ కూడా తీసుకున్నాను. ఇక్కడ కూడా హ్యాపీ బర్త్డే అన్నీ ఉంటాయండి. అంటే అన్ని షాప్స్లోని అన్నీ దొరుకుతాయి. మనం చూసి మనకి ఏం కావాలో లిస్ట్ అవుట్ చేసుకొని తీసుకోవడం అనేటటువంటిది. వెళ్ళాం కదా కావాలని ముందే గ్రాప్ చేసుకొని మళ్ళీ ఆ టైంకి అవి పని చేయకుండా ఉండేటట్టుగా కాకుండా ప్లాన్ చేసుకొని వెళ్తే బెస్ట్. జూన్ జూలైలో వెళ్ళామంటే complete stationery, books, pen, pencils, erasers ఇవన్నీ దొరుకుతాయి. బాక్సెస్లో తెచ్చుకున్నాం అనుకోండి, ఇంకా ఇయర్ అంతా వాళ్ళకి స్టేషనరీ అనేది బాగా సెట్ అయిపోతుంది. నేను అదే ప్రాసెస్ చేస్తాను. ఇప్పుడు స్టేషనరీకి ఏం రాలేదు, జస్ట్ ఇగో ఈ పార్టీస్ కోసమని, తర్వాత ఈ దేవుడికి సంబంధించినవి తీసుకుందామని, ఈ హ్యాపీ దివాళీ తీసుకుందామంటే వద్దనేసరి ఇక్కడ వాటర్ దియాస్ ఉన్నాయి. సో ఇవన్నీ హ్యాంగింగ్స్ ఇక్కడ చూడండి, ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా ఈ షాప్స్లో ఉంటాయి, దివాళీ డెకరేటివ్ ఐటమ్స్. అండ్ ఇవన్నీ పార్టీ జోన్స్కి కావాల్సినటువంటి స్టిక్కర్స్, తర్వాత హల్దీకి బ్రైడ్ అనేసి ఇలా డిఫరెంట్ అకేషన్స్కి కావాల్సిన బ్యాక్గ్రౌండ్స్, బెలూన్స్ అన్నీ కూడా ఇక్కడ. తర్వాత మనకి బర్త్డేకి కావాల్సినటువంటి రిబ్బన్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇవన్నీ కూడా దియాస్. ఈ దీపావళికి కొంచెం ఎక్స్ట్రా స్టఫ్ వస్తుంది, సో కలెక్ట్ చేసి తీసుకోవాలి. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ ఉస్మాన్ గంజ్ దిగితే, ఉస్మాన్ గంజ్ కంటే కొంచెం ముందుకు దిగితే సరిపోతుంది. అక్కడ బస్ స్టాప్ కూడా ఉంటుంది. స్టేషనరీ మార్కెట్ అంటే ఎవరైనా ఐడియా ఉంటుంది, వెళ్ళి చూపిస్తారో తెలుస్తుంది. ఈవెన్ మనం గూగుల్లో కూడా హైదరాబాద్ స్టేషనరీ మార్కెట్ అన్నా లేకపోతే స్టేషనరీ షాప్స్ బల్క్ బేగం బజార్ అని కొట్టినా సరే మీకు వచ్చేస్తుంది. సో ఇదిగోండి ఇవన్నీ కూడా మీకు ఇంకా డెకరేటివ్ ఐటమ్స్. మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత అండ్ బంతిపూల దండలు పేపర్తో చేసినవి లాట్లోనే తీసుకోవాలి. ఇది సింగిల్ ఐటెంగా అయితే మనకి ఇవ్వరు, లాట్లోనే తీసుకోవాలి. పెద్ద పెద్ద ద్వారాలు కట్టే దండలు అన్నీ కూడా ఇదిగోండి, ఈ వెల్కమ్లు ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా మనకి నేను అక్కడ 2-3 షాప్స్లో కంపేర్ చేసుకున్నాను. ఏదైతే ఫస్ట్ షాప్లో చూసానో మళ్ళీ లాస్ట్కి ఫస్ట్ షాప్స్కి వెళ్ళే తీసుకోవాల్సి వచ్చింది. ఇవన్నీ లైటింగ్స్, ఆ లైటింగ్స్లో కూడా మనకు డిఫరెంట్ షేప్స్, డిఫరెంట్ కలర్స్ అన్నీ ఉంటాయి. సో అవన్నీ చూసి సెలెక్ట్ చేసి మనకు నచ్చింది తీసుకోవాల్సి ఉంటుంది. సందులు చిన్న చిన్న ఉంటాయి, సిగ్నల్స్ ఉండవు. ఈవెన్ వాట్సాప్ వీడియో కాల్ చేసి మనం ఎవరికైనా చూపించాలన్నా సరే నానా తిప్పలు పడాలి. సో అదొకటైతే ఉంటుంది. పిల్లలకి ఎక్కువ బల్క్‌లో ఫస్ట్ బర్త్‌డేస్‌కి వాటి అలా బర్త్‌డేస్‌కి అది చేయాలన్నప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ కింద, తర్వాత ఇయర్లీ స్టేషనరీకి, ఆఫీస్ స్టేషనరీకి, బల్క్ స్టేషనరీకి, ఈవెన్ షాప్స్ వాళ్ళు కూడా ఇక్కడి నుంచే తీసుకొచ్చి సేల్ చేస్తారనమాట. అండ్ అలాగే డెకరేటివ్ ఐటెమ్స్ కూడా అంతే. మనకి డెకరేటివ్ ఐటెమ్స్‌కి ఇక్కడ కాకుండా బేగం బజార్‌లో కూడా దొరుకుతాయి. బట్ ఇక్కడ కూడా దొరుకుతాయన్నమాట. నేను ఎప్పుడు ఇంక ఇక్కడ స్టేషనరీ నాకు డెకరేటివ్ ఐటెమ్స్ కావాల్సినవి కూడా తీసేసుకుంటాను కదా అని చెప్పేసి పిల్లలకి స్టేషనరీ కొనేటప్పుడే కొంచెం ఎక్స్ట్రాగా ఆలోచించి వాళ్ళకి ఏదైనా సర్ప్రైజింగ్‌గా అనిపించేవి కూడా ఇయర్ స్టార్టింగ్‌లోనే తీసేసుకుంటాను. లైక్ పెన్ పెన్సిల్స్ అని, డిఫరెంట్ షేప్ ఎరేజర్స్ అని, ఇంకా పిల్లలకంటే అవే కదా ఉండేవి. అలాంటివన్నీ ముందే తీసేసుకుంటాను. స్కేల్స్ అని, ఏబీసీ స్కేల్స్, షేప్ స్కేల్స్ ఇలా ఉంటాయి కదా! సో స్కేల్స్ అని, ఇంకా పెన్ పెన్సిల్స్, పెన్సిల్స్ కలర్స్, తర్వాత డ్రాయింగ్ పెన్సిల్స్, స్కెచెస్ ఇలా డిఫరెంట్ ఏదన్నా కొంచెం వాళ్ళకి యూజ్ అయ్యేది కాస్త డిఫరెంట్‌గా ఉంది అంటే ముందే గ్రాబ్ చేసేసుకుంటాను. ఇది చాలా పెద్ద మార్కెట్. ఇక్కడ ప్యాడ్స్, ప్లాంక్స్ అన్నీ అవైలబిలిటీ ఉంటాయన్నమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్‌ని బెల్‌తో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలుంటే లొకేషన్‌ని నేను కింద డిస్క్రిప్షన్‌లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మరి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యుబుల్ అయినటువంటిది. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలోకి వెళ్ళి వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవడానికి అవుతుందన్నమాట. సో ఇక్కడికి ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. Tata, bye bye. Thank you.